దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో దేవుని మహిమ కొరకు దేవుడు మన జీవితంలో కొన్ని పనులు జరిగిస్తా అంటాడు. ఆ చిక్కుముడులు మనకు అర్థము కావు, మనము చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. కానీ ఏదైనా కానీ దేవుడు తన మహిమ కొరకు కొన్ని చేసుకునే పనులు ఉంటా ఉంటాయి. అవి ఏమిటో మనము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనము ఒకసారి చూద్దాం. అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచెదను, అతడు వారిని తరుమగా నేను ఫరో వలన అతని సమస్త సేనల వలన మహిమను తెచ్చుకొందును. నేను యెహోవానని ఐగుప్తులందరూ తెలుసుకుందురనెను. వారు అలాగా దిగిరి. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూడండి. దేవుడు స్వయాన చెబుతున్నాడు, నేను ఫరో హృదయమును కఠినపరిచెదను అంటున్నాడు. అంటే దేవుని యొక్క ప్రణాళికలో మన జీవితంలో కొన్ని వ్యతిరేక పరిస్థితులు అనేటివి కూడా ఉన్నవి. దేవుడు ఏదైతే ప్రణాళిక కలిగి ఉన్నాడో అది మోషేకు క్లుప్తంగా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? నేను ఫరో హృదయమును కఠినపరిచెదను, అతడు వారిని తరుమగా. అంటే ఫరో ఏం చేస్తారట? ప్రజలను వెనక నుంచి తరుముకుంటూ వస్తుంటా అంటాడు. కనుక ఫరో వలన అతని సమస్త సేనల వలన మహిమ తెచ్చుకుందును. దేవునికి మహిమ, దేవుడు తన మహిమ తెచ్చుకోవడానికి ఎవరినైనా వాడుకుంటాడు, ఎంత పనైనా చేస్తాడని మనకు దీన్ని బట్టి అర్థమవుతున్నది. దేవుని మహిమ కొరకు దేవుడు చేస్తున్న పనులు మనం గమనించుదాం. తొమ్మిదవ వచనం చూసినట్లయితే, ఐగుప్తులు అనగా ఫరో రథములు గుర్రములన్నీ అతని గుర్రపు రౌతులు అతని దండు వారిని తరిమి. చూడండి, ఐగుప్తులు ఫరో రథములు గుర్రములాట ఏం చేసిర్రట? ఈ యొక్క దండు ఇశ్రాయేలును తరుముతున్నారు. అంటే ఇశ్రాయేలీలను ఈ యొక్క ఐగుప్తులు తరుముతున్నారు అంటే దాని అర్థం ఏంటిది? దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు చూడట్లేదా? దేవునికి తెలియదా? అంటే దేవుడు తన మహిమ కొరకే ఐగుప్తులను తరమడానికి ఫరో హృదయాన్ని దేవుడే కఠినపరిచిండని వాక్యము స్పష్టంగా సెలవిస్తున్నది. మన క్రైస్తవ జీవితంలో కూడా మనకు కొన్ని చిక్కుముడులు, సమస్యలు ఎందుకు వస్తాయో మనకు తెలియదు, కానీ దేవుడు అనుమతిస్తేనే మనకు వస్తుంది. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ ఇదంతా దేవుడే జరిగిస్తున్నాడు ఈ పని అంతా. కనుక ఇక్కడ ఐగుప్తీయులు మరి మనం చూసినట్లయితే పదహారవ వచనంలో, నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయము, అప్పుడు ఇశ్రాయేలు సముద్రం మధ్యన ఆరిన నేలన నడిచిపోవుదురు. అంటే ఇక్కడ ఫరో ద్వారా ఇస్ ఫరో దగ్గర మోషే అహరోన్లు ఇశ్రాయేలును బానిసలుగా విడిపించుకొని వస్తున్నారు. వచ్చినాక సప్పుడేక పాలు తేనెలు ప్రవహింపు ప్రదేశం తీసుకెళ్తే అయిపోవు కదా దేవుడు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఫరోకు ఎగేస్తున్నది దేవుడే. దేవునికి స్తోత్రాలు. కనుక వాళ్ళు వెళుతున్నప్పుడు ముద్య ముంగట సముద్రం అనేది ఒడ్డొచ్చింది. అడ్డొచ్చిన తర్వాత దేవుడు ఏమంటున్నాడు అంటే, దేవుని ప్రణాళికలో సముద్రమును పాయలుగా చెయ్యాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము. కనుక సముద్రం అనేది అడ్డొచ్చినప్పుడు దేవుడు అంటున్నాడు, ఆ నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చెయ్యము, నువ్వే చెయ్యాలి. దేవుని మహిమ అనేది మనుషుల ద్వారా కనబడడానికి దేవుడు మనుషులను ఎంత కష్టము లేకెళ్ళి తీసుకొస్తాడో, ఎంత ఇబ్బందుల నుంచి ముందుకు నడిపిస్తాడో అనేది మనకు ఈ వాక్యాన్ని బట్టి అర్థమవుతున్నది. ఇంకేమంటున్నాడు? ఇదిగో నేను ఐగుప్తీయుల హృదయమును కఠినపరచుదును, వారి వీరిని తరుముదురు. నేను ఫరో వలన అతని సమస్త సేనల వలన అతని రథముల వలన అతని గుర్రము రౌతుల వలన నాకు మహిమ తెచ్చుకుందును. ఇంకను దేవుని మహిమ కొరకు చూడండి, హృదయములను కఠినపరుస్తున్నాడు. ఐగుప్తీయుల హృదయం, అంతకుముందేమో ఒక ఫరో హృదయాన్ని కఠినపరచుడు, కానీ ఇప్పుడు వెనక తరుముకుంటూ వస్తున్న ఐగుప్తీయుల యొక్క హృదయం, అందరి హృదయాన్ని కూడా దేవుడి. అంటే మన జీవితంలో కూడా మనకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు తయారవుతారు. మనకు పరిస్థితి వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా మనల్ని అర్థం చేసుకోకుండా మనల్ని తక్కువ చూసే వాళ్ళు కూడా ఉంటున్నప్పుడు మనం గమనించాలి. ఏం గమనించాలి? దేవుని మహిమ కొరకే దేవుడు ఎగేస్తేనే ఇంతమంది ఈ విధంగా నాకు వ్యతిరేకంగా తయారని మనం అనుకుందాం. దేవునికి స్తోత్రాలు. కనుక మనం ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. ఇక్కడ పంతొమ్మిది వచనం చూసినట్లయితే, అప్పుడు ఇశ్రాయేలు ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. చూడండి, దేవదూత ఇశ్రాయేలుకు మరి వెనుక ముందు, మళ్ళీ వెనుక నుంచి కూడా ఫస్ట్ ముందు నడిచిన దేవదూత ఐగుప్తీయులు వస్తున్న సంగతి గమనించి ఇశ్రాయేలుకు వెనుక ఉన్నదట. దేవునికి అంటే ఇశ్రాయేలును కాపాడుతున్నాడు. చూడండి, ఇక్కడ ఐగుప్తీయులు వస్తున్నారు. ఐగుప్తీయులను కఠినపరిచింది దేవుడే, ఇశ్రాయేలుకు ప్రొటెక్షన్ ఇస్తున్న దేవుడే. చూడండి, దేవునికి మహిమ తెచ్చుకోవడానికి దేవుడు ఎన్ని రకాలైన సమస్యలు మన జీవితంలో అనుమతించవచ్చు అని మనం దీన్ని బట్టి అర్థం చేసుకుందాం. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. కనుక ఇంకా ఇరవై వచనంలో చూసినట్లయితే, అప్పుడు ఈ ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుట నుండి పారిపోదాము రండి, యెహోవా వారి పక్షం మనతో యుద్ధం చేయుచున్నాడని వారు చెప్పుకొనిరి. చూడండి, ఇశ్రాయేలు పక్షమున దేవుడే యుద్ధం చేస్తున్నాడు, దేవునికి మహిమ రావడానికి. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. కనుక దేవుడు మనల్ని విడిచిపెట్టడు. కానీ మన జీవితంలో తన ప్రణాళిక ఏదైతున్నదో అది జరగడానికి మనకు కొంతమంది వ్యతిరేకంగా దేవుడే తయారు చేస్తాడు. ఒకరితో సమస్య ఉన్నదా అనుకుంటే ఇంకా ఇంకా కొద్ది మందితో వాళ్ళ హృదయాలు కూడా దేవుడే కఠినం చేస్తాడు. కనుక ఏ సమస్యలైనా కానీ దేవుని యొక్క చిత్తానికి మనం లోబడి ముందుకు సాగితే దేవదూత మనల్ని నడిపిస్తా ఉంటది. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం గమనించినట్లయితే, యోహాను సువార్త మూడవ వచనంలో ఏమున్నదంటే, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఇక్కడ ఒక మనుష్యుడు ఉంటాడు. అతడు పుట్టుకతోటి గుడ్డివాడైన మనుష్యుడు. అతను పుట్టుకతోటే గుడ్డివాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభును శిష్యులు అడుగుతున్నారు, అయ్యా మరి వీడు ఆ గుడ్డివాడై పుట్టుటకు ఎవరు పాపం చేసిండ్రు, వీళ్ళ తల్లిదండ్రుల లేకుంటే ఇతను చేసిన పాపం అని అడుగుతున్నాడు. అప్పుడు యేసు ప్రభువారు ఏమంటున్నాడు? యేసు మూడవ వచనంలో, వీడైనను వీడిని కన్నవారిని పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు తన మహిమ మనలో జరిగించడానికి ఎన్ని రకాలైన శ్రమలైనా అనుమతిస్తాడు. ఆ కాలములో, మోషే కాలములో కూడా దేవుడు తన మహిమ తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఈ కాలంలో యేసుక్రీస్తు ప్రభుగా ఉన్నప్పుడు కూడా ఒకడు గుడ్డివాడుగా పుట్టడానికి కూడా కారణము దేవుడేనాట. దేవునికి స్తోత్రాలు. కనుక మన జీవితంలో చిక్కు ప్రశ్నలు, చిక్కు పరిస్థితులు ఆ, వస్తున్నప్పుడు మనము ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. మనం ఏమి తప్పు చేయము, మనం ఏమి పాపం చేయం, కానీ దేవునికి మహిమ రావడానికి ఇలాంటి కొన్ని పరిస్థితులను దేవుడు మనకు అనుమతిస్తాడు. ఇక్కడ మనము ఆది కాండము నలభై ఐదవ అధ్యాయము ఐదవ వచనం మనం గమనించినట్లయితే, ఆది కాండము ఆది కాండము నలభై ఐదవ అధ్యాయము నలభై ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో మనం గమనించినట్లయితే, అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపెను. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై వచనంలో చూసినట్లయితే, మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెలుచుండగా వారు గుంటలోని యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలుకు ఇరవై తులముల వెండికి అతన్ని అమ్మివేశారు. వారు యోసేపును ఐగుప్తునికి తీసుకుపోయిరి. చూడండి, ఇక్కడ మిద్యానీయులకు యోసేపును ఇష్మాయేలుకు మరి వాళ్ళ అన్నలు డబ్బులకు అమ్మిండ్రు.
అమ్ముతే వాళ్ళు ఐగుప్తుకి తీసుకెళ్ళారు. అంటే అన్నలు డబ్బుకు యోసేపును అమ్మడం అనేది మనం అనుకుంటాం ఎంత తప్పు చేసారు, ఎంత పాపము చేసారు వాళ్ళు, వాళ్ళు సొంత రక్త సంబంధులు, వాళ్ళు మనుషులేనా అని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ యోసేపు ఏమంటున్నాడు చూద్దాం. నలభై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, కాబట్టి దేవుడే కానీ మీరు నన్ను ఇక్కడికి పంపలేదు. చూడండి, దేవుడే పంపిండు కానీ మీరు నన్ను పంపలేదు అంటున్నాడు. అసలు అమ్మింది ఎవరు? అన్నలు. ఐగుప్తీయులకు డబ్బులకు అన్నలు అమ్మారు. కానీ అంటే దేవుని ప్రణాళిక ఉన్నది కనుకనే అతను ఆ ప్రకారంగా అమ్మబడ్డాడు. నీ జీవితంలో కూడా మరి మన చుట్టాలే వ్యతిరేకులు అవుతున్నారు, మన చుట్టాలే మనకు ఉంటున్నారంటే దానికి కారణము దేవుని యొక్క ఆ దేవుని యొక్క మరి ఆ మహిమ రావడానికి దేవుడు ఆ ప్రకారంగా మనల్ని మరి నడిపిస్తూ ఉన్నట్టు మనం దేవుని యొక్క వాక్యము చూస్తున్నాము. కనుక దేవుడు ఏదైనా తన మహిమ కొరకు చేయగలడు, ఏదైనా చేస్తాడు. దేవుడు తన మహిమ కొరకు ఏది చేసినా దానికి మనము లోబడదాం, విధేయత చూపుదాం. ఎందుకంటే ఐగుప్తు విషయాలలో ఆ యొక్క ఇశ్రాయేలీయులు మరి వాళ్ళు ఎంతో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడే మోషేను పంపించిండు. మళ్ళా మోషే దేవుని యొక్క మాట ప్రకారం పోతే మళ్ళా దేవుడే ఫరో కఠినము హృదయాన్ని కఠినం చేసిండు. మళ్ళా ఫరో మరి రథములు వేసుకొని వస్తున్నప్పుడు ఆ గుర్రములు రౌతులను బట్టి మరి దేవుడే ఆ యొక్క వారితోటి యుద్ధం చేసిండు. చూడండి దేవుని కార్యాలు. కనుక ఇక్కడ చూసినట్లయితే ఐగుప్తులో ఉంటున్న మరి మరి ఒకప్పుడు ఆ యొక్క యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితులు లేవు. యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడు అప్పుడున్న ఫరో చాలా మంచివాడు. అప్పుడు ఐగుప్తులో యోసేపు ఉన్నప్పుడు కూడా అప్పుడు పరిస్థితులు బానిసలుగా లేవు, అయినా రాజుగా ఉన్నాడు. కానీ ఇప్పుడున్న ఐగుప్తులో ఆ రాజు బహుశా ఆ ఫరో రాజుకు సంతాపించిన ఈ ఫరో కావచ్చు. కనుక ఆ యోసేపును చూసినట్టు చూడలేదు. యోసేపుకైనా స్వాతంత్రం ఇచ్చిండు. కానీ ఇక్కడ ఈ ఈ ఫరో మాత్రము కఠినంగా బానిసలుగా చేసుకున్నందుకు, నేనే రాజును నేనే దేవునని ఆయన హెచ్చించుకున్నందుకు దేవుడు తన మహిమను చూపించుకోవడానికి ఇంత మరి పనిచేయడము జరిగింది. కనుక మన జీవితంలో చిక్కు పరిస్థితులు, కట్టు పరిస్థితులు, ఇక్కడ ఐగుప్తుకు అన్నలు అమ్మిరని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ ఇక్కడ మరి యోసేపు ఏం చెప్తున్నా, దేవుడే మీరు నన్ను ఇక్కడికి పంపలేదు కానీ దేవుడే నన్ను మీకు ముందుగా పంపించారు అంటున్నాడు. దేవుడు పంపించారని చెప్పేసి అంటున్నాడు. కనుక ఈ కష్టం మనకి ఏది వచ్చినా కానీ, మన వాళ్ళు మనల్ని అన్నా కానీ, మన చుట్టాలు మనల్ని రివర్స్ అన్నా కానీ, దేవుడు అనిపిస్తేనే అంటారు కానీ వాళ్ళు వాళ్ళు అనరు. కనుక మనము ఈ కొద్ది మాటలను బట్టి బలపడదాం. కొద్ది మాటలు దేవుడు మన వెనుకలో దీవించును గాక. ఆమేన్. Praise the Lord all. Thank you.